మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి దయచేసి, లేదా కామెంట్ చేయండి. Maruti Suzuki Dzire అండి. కారు మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు. కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తారు. ఒక్కో ఈఎంఐ వచ్చేసి పదమూడు వేల మూడు వందల ముప్పై రూపాయలండి. అలా ముప్పై ఈఎంఐలు ఉన్నాయి. డౌన్ పేమెంట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు అడిగారు. ఈ డౌన్ పేమెంట్ ఫైనలే కాదు, కొంత రేటు తగ్గుతుంది. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేలు తిరిగింది. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో మేదరమెట్ల దగ్గరలో ఉందండి ఈ కారు. ఇంకా ఏమైనా బండ్లు కావాలంటే మీరు కామెంట్ చేసేటప్పుడు ఆ బండి పేరు రాయండి, మీ జిల్లా మండలం పేరు రాయండి. అమ్మేవాళ్ళు ఎవరైనా సరే ఆ కామెంట్స్ చూసి ఆ బండి ఫోటోలు నాకు పెడతారు, నేను అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే ఆ బండి కొనుక్కోవచ్చు.